ఎన్నో ట్రోల్స్ని, ఎన్నో క్వశ్చన్స్ మార్క్ని తట్టుకొని ఫైనల్గా మన మంచు విష్ణు గారైతే కన్నప్ప మూవీని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చారు. జూన్ ట్వంటీ సెవెంత్నైతే ఈ మూవీ థియేటర్లోకి రాబోతుంది. ఇప్పటి వరకు ఈ సినిమా గురించి వచ్చిన కంటెంట్ అంతా కూడా మిక్సిడ్ టాక్తోనే బయటకు వచ్చింది. టీజర్ అయితే ట్రోల్స్కు కూడా గురైంది. కానీ రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ చూసుకుంటే ట్రైలర్ అయితే మెస్పరైజింగ్గా ఉంది. చాలామంది ట్రోల్స్కి కూడా ఎక్కడ దొరకకుండా ఈ ట్రైలర్ అయితే అదిరిపోయేలా కట్ చేశారు ఈ మూవీ మేకర్స్. దీనికి మంచు విష్ణు గారే స్క్రీన్ ప్లే అండ్ స్టోరీని అందజేశారు. ఇంకొక క్వశ్చన్ మార్క్ కూడా ఒక పక్క వస్తూ ఉంది. ఏంటి అంటే ఈ interviews, press meet, audio launch, ఈవెంట్లు అన్నిటిలో కూడా ఎక్కడా కూడా కన్నప్ప మూవీ డైరెక్టర్ ఎక్కువ స్పీచ్ ఇచ్చినట్టు కానీ, లేదా అతను అరంగేట్రం తెలుగులో చేయబోతున్నారు కాబట్టి, అంటే తెలుగులో ఇంట్రడ్యూస్ అవ్వబోతున్నాడు కాబట్టి తనను తాను ప్రమోట్ చేసుకునే ఛాన్స్ మంచు విష్ణు ఇవ్వట్లేదు. ఎక్కడ చూసినా సరే మంచు ఫ్యామిలీ వాళ్ళు ఈ మూవీని ప్రమోట్ చేస్తున్నారు. డైరెక్టర్కి సరైన గుర్తింపు కూడా ఇవ్వలేని హీరో మంచు విష్ణు అని చాలామంది ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు. కానీ మా మంచు విష్ణు గారి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకున్నట్టయితే అతను ఒక డెబ్యూ డైరెక్టర్. ఇంకొకటి అతను ఫ్లూయెంట్ తెలుగు కూడా రాదు. ఇది డివోషనల్ మూవీ కాన్ఫ్లిక్ట్ ఇందులో ఎక్కువ మిక్స్ అయి ఉంది కాబట్టి బై మిస్టేక్ ఏదైనా మాట్లాడితే మూవీ ఇమేజ్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో తనకైతే ఎక్కువ మాట్లాడే స్కోప్ ఇవ్వట్లేదు అని కొంతమంది అంటూ ఉన్నారు. ఏదైనప్పటికీ హ్యూజ్ స్టార్ కాస్ట్ ఉంది ఈ కన్నప్ప సినిమాలో. ఈ స్టార్ కాస్ట్ అంతా యూజ్ చేసుకొని మంచు విష్ణు ట్రోల్స్ని, నెగిటివిటీని తట్టుకొని ఎంతవరకు నిలబడతాడు అనేది ఈ జూన్ ట్వంటీ సెవెంత్న అయితే మనం థియేటర్లో చూడబోతున్నాం. ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి వచ్చిన సాంగ్స్ అయితే కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. కానీ శివుడి గురించి వచ్చిన సాంగ్ అయితే అదిరిపోయేలా ఉంది.